పవన్ కళ్యాణ్ గారి ఆశయాలకు అనుగుణంగా ఈ రాష్ట్రాన్ని రక్షించడానికి తను తగ్గి ప్రజల్ని హెచ్చించడానికి చేసినటువంటి పోరాటం ఈరోజు సఫలమైంది. రాష్ట్రంలో 21 సీట్లలో పవన్ కళ్యాణ్ గారు పోటీ చేపిస్తే 21 ఘన విజయం సాధించిన పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో కనపడుతున్నాయి. రేపల్లెలో ప్రతి వార్డులో ఉన్నటువంటి పిల్లలైతేనేమి, మహిళలైతేనేమి, పెద్దలైతేనేమి ఈరోజు రోడ్ల మీదకు వచ్చి సంబరాలు చేసుకునేటువంటి శుభ పరిణామం ఇక్కడ కనపడుతుంది. గత 5 ఏళ్లలో ఈ అరాచక పాలన వలన, ఈ దుర్మార్గ పాలన వలన ప్రజలు భయభ్రాంతులకు గురయ్యారు. రోడ్డు మీదకి వచ్చి స్వతంత్రంగా నిలబడటానికి కూడా భయానికి గురైనటువంటి పరిస్థితులు ఇక్కడ ఉన్నాయి. ఈరోజు ఒక నరరూప రాక్షస పాలన నుండి విముక్తి పొందినటువంటి ప్రజలు ఈరోజు సంతోషంగా రోడ్ల మీదకి వస్తున్నారంటే పవన్ కళ్యాణ్ గారి కృషి ఫలితమే ఇది. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే 2 సంవత్సరాల క్రితం కూటమిని ఏర్పాటు చేస్తాం, ఈ రాష్ట్రాన్ని కాపాడుకుంటాం, రాష్ట్రాన్ని రక్షిస్తాం, ఇబ్బందుల్లో ఉన్న ప్రజల పక్షాన నిలబడతాం, అన్యాయానికి గురైతున్న వర్గాల పక్షాన పోరాటం చేస్తామని చెప్పారు. ఆ రకంగానే మాట ఇచ్చిన మాట ప్రకారం నిలబడి ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి రక్షకుడిగా అవతరించినటువంటి పరిణామం ఇక్కడ కనబడుతుంది. రాష్ట్ర రాజకీయాల్లో రక్షక పాత్ర పోషించిన పవన్ కళ్యాణ్ గారి పార్టీలో మేము ఉన్నందుకు చాలా సగర్వంగా, సంతోషంగా జై జనసేన, జై జనసేన తెలియజేసుకుంటున్నాం. అలాగే చివరిగా చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారంటే మాకు ద్వేషం లేదు. పవన్ కళ్యాణ్ గారిని ఎప్పుడూ పేరు పెట్టి పిలవకుండా, గౌరవించకుండా వ్యక్తిగతంగా దూషించటం, దత్తపుత్రుడని మాట్లాడటం, ప్యాకేజీ స్టార్ అని మాట్లాడటం అనేది హేళన చేశారు రాజకీయాల్లో.
మూడు పెళ్ళిళ్ళు.
ఇది ప్రజలు గమనించారు, స్త్రీలు గమనించారు. మీరు అంటున్నారు కదా నవరత్నాల ద్వారా లబ్ధి పొందిన వారు ఓట్లు ఏమైనాయి అని, చేయూత ఏమైందని, అట్లాగే అమ్మఒడి తీసుకున్న తల్లులు ఓట్లు ఏమయ్యాయని మీరు అంటున్నారు కదా, వాళ్ళందరూ గుర్తుపెట్టుకున్నారు. మనిషిగా ప్రవర్తించకుండా నరరూప రాక్షసుడిగా మీరు ప్రవర్తించారు కనుకనే ఈరోజు తను తగ్గి రాష్ట్రాన్ని కాపాడాలని, గుంతలమయమైన రోడ్లను సరిచేయాలని, అలాగే జాబ్ క్యాలెండర్ లేక యువత నిరుద్యోగాలుగా ఉంటూ ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని మహిళలు కూడా ఈ వాలంటరీ వ్యవస్థ ద్వారా కొన్ని ఇబ్బందులు పడ్డారు కాబట్టి వాటన్నిటినీ జ్ఞాపకం చేసుకుని పవన్ కళ్యాణ్ గారి త్యాగానికి ఈరోజు ఓట్లు వేసి భారీగా గెలిపించారు.
జితు.
అందుకనే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చింది. ఇదంతా పవన్ కళ్యాణ్ గారి కృషే. ఈ మహిళలు, ఈ అక్కలు, ఈ అమ్మలు, ఈ తమ్ముళ్ళు అందరి కృషి వల్లే సాధ్యమైనది. రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించుకుంటాం. వార్డు వార్డుల్లో ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా, ఏ కష్టం వచ్చినా JanaSena Party తరఫున వచ్చి నిలబడి సేవ చేస్తామని తెలియజేసుకుంటూ ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ 21కి 21, 2కు 2, 175కి 175 పోటీ చేసే దమ్ముందా అన్నారు కదా. 175కి పోటీ చేస్తే 10 వచ్చినాయి, 21 పోటీ చేస్తే 21 వచ్చింది. ఇది ప్రజా తీర్పు, ఇది ధైర్యం, ఇది దమ్ము. జై జనసేన, జై జనసేన,
జై జనసేన, జై జనసేన. Thank you.